Welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? లాంగ్ వీడియో పోస్ట్ చేయక చాలా అంటే చాలా రోజులు అయిపోయింది కదండి. సో మొత్తానికైతే లాంగ్ వీడియో పెట్టాల్సిన టైం అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా మెసేజెస్, కమెంట్స్, చాలామంది పర్సనల్గా కూడా టెక్స్ట్ చేసి అడుగుతున్నారు, అక్క ఎగ్జామ్ అయిపోయింది, ఎన్ని Marks వస్తున్నాయి, కీ చూసుకున్నారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఇంకా ఈ వీడియోలో అన్నీ చెప్పేస్తానండి, అసలు ఎగ్జామ్ ఎలా రాసాను ఏంటి అని. ఆల్రెడీ ఒకసారి లైవ్ కూడా పెట్టాను. ఎగ్జామ్ రాసిన వెంటనే చాలామంది కమెంట్ చేశారు, ఎలా రాశారు ఎలా రాశారని. సో అందుకనే వాళ్ళందరికీ చెప్పాలని నేనైతే ఒకసారి లైవ్లోకి వచ్చాను. సో చాలామందికి అక్కడే చెప్పేశాను, ఇంకా చాలామంది అడుగుతున్నారు. అంటే ఇంకా ప్రైమరీ కీ కూడా వచ్చింది కదా, యాక్చువల్గా ఈ రోజు రావాలి కీ, కానీ నిన్ననే ఇచ్చేశారు నైట్. చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఇప్పుడైతే అసలు ఏం జరుగుతుందో ఏమో కూడా అర్థమైతే లేదు. సో మొత్తానికి అయితే ఎగ్జామ్ అయితే యావరేజ్గా రాశానండి. మరీ చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏమీ లేవు, చెప్పలేము. సో మొత్తానికైతే ఇంకా చాలామంది ఏమంటున్నారంటే గ్రూప్ 4ది కూడా మనకు మెరిట్ లిస్ట్ ఇచ్చారు కదండి, అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎవరెవరైతే పిలుస్తున్నారో వాళ్ళ లిస్ట్ అయితే ఇచ్చారు కదా, సో అందులో మీ నెంబర్ ఉందా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. సో అది కూడా క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. మొత్తానికైతే ఎగ్జామ్కి చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ అయ్యాను. మీకు కూడా తెలుసు, నేను షార్ట్ వీడియోస్ ఏమో అంటే జస్ట్ ఫేమ్ అవ్వడం కోసము, ఇంకా వేరే ఇంకా దేనికోసం అయితే కాదండి, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేను, అది మీ అందరికీ తెలుసు. ఎగ్జామ్కి ముందు ఒక 2-3 వీక్స్ వరకు చాలా అంటే చాలా ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోవాలి కానీ అసలు చాలా అంటే చాలా బిజీగా ఉంటాను, అది మీ అందరికీ కూడా తెలుసు. సో అందుకనే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. సో కేవలం షార్ట్ వీడియోసే. షార్ట్ వీడియోస్ వల్ల నాకైతే ఇన్కమ్ అనేది ఏముండదు. చాలామంది ఇన్కమ్ రావడం కోసం షార్ట్ వీడియోస్ మీరు పెడుతున్నారంటే అసలు నార్మల్గా యూట్యూబ్ ఫీల్డ్ గురించి కొంత గొప్ప ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుసు, అసలు షార్ట్స్లో అసలు ఏమీ రావు. కొన్ని లక్షల్లో వ్యూస్ వస్తే కానీ ఏదో ఒక $0.50 అట్లా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నాకైతే ఇప్పటివరకు అట్లా ఏం లేదు. నేను జస్ట్ నా ప్రిపరేషన్ని జస్ట్ సేవ్ చేసుకోవడం కోసం అయితే నేను అలా చేసుకున్నానే తప్ప ఇంకా వేరే ఏం లేదు షార్ట్ వీడియోస్ వల్ల. సో అది మొత్తానికి ఎగ్జామ్ అయితే యావరేజ్గా రాశానండి. యాక్చువల్గా ఎగ్జామ్ రాసిన వెంటనే అదే రోజు కేపీ వాళ్ళకి అయితే చూసుకున్నాను. సివిక్ సెంటర్ వాళ్ళు ఈవినింగ్ 6 o'clockకి పెడతా అన్నారు, కానీ వాళ్ళు పెట్టలేదు, చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి చూసుకోవాలి అన్న యాంగ్జైటీ అయితే ఉంటుంది కదా. సో మొత్తానికి అయితే కేపీ వాళ్ళది కీ చూసుకున్నాను, చాలా ఎక్కువ Marks వచ్చినాయి. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ వచ్చినాయి. అసలు ఇవన్నీ నిజమేనా అని అనుకున్నాను, డౌట్ వచ్చింది, ఇందులో ఎన్ని తగ్గుతాయో అని చెప్పేసి డౌట్ వచ్చింది. సో వాళ్ళ కీ చూసుకున్నప్పుడైతే 76 Marks వచ్చినాయి అనమాట. సో చెప్పేస్తున్నానండి డైరెక్ట్గా, కానీ ప్రైమరీ కీ తర్వాత ఎన్ని Marks వచ్చాయనేది మాత్రం రేంజ్ చెప్తాను. సో ఫైనల్గా అంటే మనకు preliminary key రిలీజ్ చేసిన తర్వాత మనకు ఆబ్జెక్షన్స్ పెట్టిన తర్వాత మొత్తానికి ఫైనల్ కీ ఒకటి ఇస్తారు కదా, అందులో కొన్ని డిలీట్, కొన్ని ఇంకా అన్ని మార్పులు చేర్పులు అన్నీ చేసిన తర్వాత ఫైనల్ కీ వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను స్కోర్ ఎగ్జాక్ట్గా. 2-3 అంటే 2-3 రేంజ్లోనే చెప్తాను, ఎగ్జాక్ట్గా కాకుండా. సో మొత్తానికి అయితే కేపీ వాళ్ళది అది అయిపోయింది. నెక్స్ట్ డే అంటే మేము ఎగ్జామ్ రాసిన నెక్స్ట్ డేనే మేము విజయవాడ వెళ్ళామన్నమాట, కనకదుర్గమ్మ టెంపుల్కి. యాక్చువల్గా మా ఫ్యామిలీ వాళ్ళందరం ఉన్నామని చెప్పేసి వెళ్దామంటే కేవలం నా ఎగ్జామ్ కోసమే వాళ్ళు పోస్ట్పోన్ చేశారు. సో మళ్ళీ నెక్స్ట్ డే అక్కయ్య చెల్లి వాళ్ళు ఊరు వెళ్ళిపోతారని చెప్పేసి ఇంకా కేవలం నా కోసం పోస్ట్పోన్ చేసినది. ఎగ్జామ్ అయిపోయిన నెక్స్ట్ డేనే వెళ్ళాము. సో అస్సలు అంటే అస్సలు రెస్ట్ తీసుకోవడానికి లేకుండే అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కీ అయితే చెక్ చేసుకున్నానండి. కేపీ వాళ్ళది కీ అయితే అంటే ఎగ్జామ్ రాసిన తర్వాతనే చెక్ చేసుకున్నాను. 76 వచ్చాయని చెప్పాను కదా. తర్వాత సివిక్ సెంటర్ వాళ్ళది కూడా కీ పెట్టారు కదా, అది చెక్ చేసుకుందామంటే అస్సలు టైం సరిపోవట్లేదు నాకు. ఇంక ఇంటికి రాగానే హడావిడి హడావిడి అయిపోవడం, ఇంకా పిల్లలకి Aadhaar cards, date of birth certificates తీసుకోవడం, అంటే స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత అడుగుతున్నారని చెప్పేసి అసలు టైం అనేది లేకుండే నాకు. ఇంకా హెల్త్ అయితే అసలు సెట్ అవ్వట్లేదు, మీ అందరికీ తెలుసు కదా. ఇట్లా కళ్ళు అయితే బాగా రెడ్ అయిపోయాయి అనమాట, and full of back pain. ఇంకా వెంటనే జర్నీలు ఇవన్నీ అవ్వడం వల్ల అసలు రెస్ట్ అనేది లేకుండా అయిపోయింది నాకు. ఇంకా సివిక్ సెంటర్ వాళ్ళది నిన్న చూసుకున్నాను, ఎందుకైనా మంచిది ప్రైమరీకి చూసుకునే దానికంటే ముందు సివిక్ సెంటర్ వాళ్ళది ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి చూశాను. సివిక్ సెంటర్ వాళ్ళది చూసిన తర్వాత ఇంకా తగ్గినాయి అనమాట, చాలా Marks తగ్గినాయి. అసలు ఏం జరుగుతుందో ఏమో అర్థం కాలేదు. 68 వచ్చినాయి, అంటే ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో ఒక్కొక్క రకంగా Marks వస్తున్నాయి. నాకు చాలా భయమేసింది. నేను అట్లా Marks చూసుకొని ఇట్లా నేను ఫ్రెండ్తో డిస్కస్ చేస్తున్నా, అదే టైంలో మెసేజెస్ మీద మెసేజెస్, preliminary key out, preliminary key out అని చెప్పేసి చాలా భయం వేసిందండి నిజంగా. కానీ ఇంకా నిన్నైతే చెక్ చేసుకోలేదు. నిన్న ఒక 2-3 మిస్టేక్స్ ఉన్నాయి సివిక్ సెంటర్ వాళ్ళది అని చెప్పేసి తెలుసుకున్నాక అవి రెండు చూసుకున్నాను. మొత్తానికైతే నా స్కోర్ వచ్చేసి 70 నుంచి 75 మధ్యలో అయితే ఉందండి. ఇంకా అందులో రెండు వచ్చేసి నేను లాస్ట్లో పెట్టినప్పుడు ఏమైందంటే 2 ఆప్షన్స్ టిక్ చేసుకున్నాను. సో అందులో ఏది పెట్టానో ఏందనేది తెలియదు. ఒకవేళ అవి కనుక క్లిక్ అయినా కూడా నాకు ఈ రేంజ్లోనే వస్తుంది, నేను ఏదైతే మెన్షన్ చేశానో అదే రేంజ్లో వస్తుంది. అసలు ఇంకా ఇది ఓపెనా లేకపోతే రిజర్వేషన్ ఉందా ఏంటి అని చెప్పేసి ఇంకా అది క్లియర్గా ఏం తెలియట్లేదు. సో ఏం జరుగుతుందో ఏమో అర్థం కాదు. సో నాకు వచ్చిన ఈ మార్క్స్కి ప్రిలిమ్స్ పాస్ అవుతానా లేదా అనేది కూడా నాకైతే డౌటే. అండ్ మన ఛానల్లో చాలామందికి ఎబోవ్ 75 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 70+ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కంగ్రాచులేషన్స్ అండి. మీరైతే టైం అయితే వేస్ట్ చేయొద్దు, you can start your mains preparation. ఒకవేళ అంటే నేను కనుక ప్రిలిమ్స్ పాస్ అయితే నేను మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఒక్కొక్కసారి నా దగ్గర ఏమైనా రిసోర్సెస్, ఏమైనా వాల్యుబుల్ రిసోర్సెస్ అట్లా ఏమైనా ఉంటే నేను మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ప్రిలిమ్స్కి ఎంత కష్టపడ్డామో మెయిన్స్కి అంతకు 10 రెట్లు కష్టపడాలి. ఎందుకంటే it is descriptive కదా, సో మీ అందరికీ తెలుసు కదా. సో దానికి చాలా అంటే చాలా కష్టపడాలి. ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్ క్లియర్ అవ్వడం అంటే, ఎందుకంటే ఇంటర్వ్యూ అనేటువంటిది లేదు కాబట్టి మన సత్తా ఏంటనేది మనం మెయిన్స్లోనే చూపించుకోవాలి. మనకు కావాల్సిన జాబ్ అంటే రోల్ కావాలి అనుకుంటే మనం మంచి అంటే టాప్లో ఉండాలి. సో చాలా అంటే చాలా కష్టపడాలి. సో మ్యాక్సిమం వీడియోస్ అన్నీ బంద్ అయిపోతాయి, నెలకి 2-3 అట్లా, అంతకంటే ఎక్కువ తీయలేను. సో జస్ట్ మీతో టచ్లో ఉండడం కోసం, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనిపించడం కోసం. అండ్ ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే, అక్క మీది గ్రూప్ 4 మెరిట్ లిస్ట్లో అందులో వచ్చిందా మీ నేమ్ అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా నేను అప్పుడే చెప్పానండి, నాకు అంటే గ్రూప్ 4 Marks మనకి ఇచ్చారు కదా లిస్ట్, ఎప్పుడైతే మనకు GRL ఇచ్చారో అప్పుడే నేను నాకు ఎంత ర్యాంక్ వచ్చింది, నాకు నా అంటే మా మహబూబాబాద్లో గర్ల్స్ కేటగిరీలో ఎన్నో నెంబర్ ఏంటి అనేది అప్పుడే క్లియర్గా చెప్పాను. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు వచ్చిన మార్క్స్కి అంటే నాకు 152 Marks అయితే వచ్చినాయండి గ్రూప్ 4లో. సో నా నెంబర్ అయితే అందులో ఉంది. సో అదే రోజు ఎగ్జామ్ రాసిన రోజే అది కూడా రావడం వల్ల అసలు ఏం చేయాలో అర్థం కాలే. ఫస్ట్ నా నెంబర్ చెక్ చేశాను ఉంటుందో ఉండదో అని చెప్పేసి 18,000లో ఉండే అనమాట నా నెంబరు. సో ఉందా లేదా అని చెక్ చేశాను, అది కూడా ఉండింది. సో చూడాలి అంటే నెక్స్ట్ వెరిఫికేషన్కి ఈ రోజు నుంచి ఆప్షన్స్ అని అన్నారు కదా. సో మొత్తం హెక్టిక్ అయిపోయింది, అసలు ఏంటి ఏం జరుగుతుంది అనేది ఏం అర్థమైతలేదు. సో ఇంకా నాకు తెలిసి 1 వీక్లోనే ప్రాసెస్ కూడా అయిపోతుంది. అండ్ కీ కూడా వస్తుంది, group1 key కూడా వస్తుంది. అండ్ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళైతే ఇవన్నీ పక్కకు పెట్టేసి యూపీఎస్సీ హాయిగా వెళ్ళేసి రండి. సో మ్యాక్సిమం అంటే అసలు ఇవంటి ఏమీ మైండ్లో టెన్షన్స్ ఏం పెట్టుకోకుండా రాయండి. సో మొత్తానికి అయితే చెప్పేశాను కదండి. చాలామంది అడిగారు కదా, కమెంట్ చేశారు కదా, ఎన్ని Marks వచ్చాయి ఎన్ని Marks వచ్చాయని. దాచుకునేటందుకు ఏం లేదండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తాను. కాకపోతే ఎగ్జాక్ట్ చెప్పకుండా రేంజ్ చెప్తాను. ఎందుకంటే ఓఎంఆర్ ఇంకా బయటికి రాలేదు. ఓఎంఆర్ లేకుండా మనం ఏది పెట్టినామో అదే చెక్ చేసుకుంటూ వచ్చాం కాబట్టి నేను చెప్పిన ఆ రేంజ్లోనే వచ్చినాయి. ఇన్ కేస్ ప్రైమరీకి అయిపోయిన తర్వాత ఫైనల్కి అనేది వస్తుంది కదా మనకి, ఈ అబ్జెక్షన్స్ ఇవన్నీ అయిపోయాక ఫైనల్ కీలో కూడా ఎన్ని Marks వచ్చాయని నేను షేర్ చేస్తాను మీతో. మీరు కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న వాళ్ళలో ఎంతమంది ఎలా ఉన్నారనేది తెలుస్తుంది. సో మన ఛానల్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారో తెలిసిందంటే ఆబ్వియస్గా బయట ఎలా ఉంది కాంపిటీషన్ అనేది కూడా మనకు అర్థమైపోతుంది. సో అంతేనండి. గ్రూప్ 4లో కూడా మెరిట్ లిస్ట్లో అయితే నా నెంబర్ ఉంది. సో ఇది కూడా నేను మీతో క్లారిఫై చేశాను. మా Marks ఎన్ని అనేది కూడా నేను మీతో షేర్ చేశాను. సో ఇంకా నెక్స్ట్ ఏంటి అనేది నేను చెప్తాను. ప్రజెంట్ అయితే నేను మా ఊర్లో ఉన్నాను. సో హైదరాబాద్ రావాలి నేను. హైదరాబాద్ వచ్చాక నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది నేనైతే మీకు క్లియర్ కట్గా చెప్తాను. అంతవరకు టైం వేస్ట్ చేయకండి. గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వాలా వద్దా అనేది కూడా ఇంకా ఏం డిసిషన్ అయితే ఏం తీసుకోలేదు. ఎందుకంటే ఒకవేళ ప్రిలిమ్స్ పాస్ అయినాం అనుకోండి, అప్పుడు ఇంకా ఎవ్రీ మినిట్ is count అనమాట ఇక్కడ. సో నోట్స్ అనేది బాగా మెయింటైన్ చేయాలి, నోట్స్ బాగా రాసుకోవాలి. మెయిన్స్కి ఒకలాగా నోట్స్ రాసుకోవాలి కదండి. సో అన్ని సబ్జెక్ట్స్కి నోట్స్ రాసుకోవాలి. అండ్ ఇంగ్లీష్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మనకి ఇక్కడ, ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా. సో మొత్తానికైతే మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి అయితే నేను ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. సో ఇంక అంతేనండి. ఇది నేను ఎగ్జామ్ సెంటర్ దగ్గర చెప్పాను కదా, ఫాతిమా స్కూల్లో సెంటర్ పడిందని. అక్కడ కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది కలిసారండి. సో అది కూడా నేను లైవ్లో చెప్పాను కదండి మొత్తానికి మీకు. సో ఇంకంతేనండి, మొత్తానికి వీడియో అయితే తీసేశాను. చాలా లాంగ్ డేస్ తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే తీశాను. సో అంతేనండి. హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఓకే అండి, bye bye, see you next video, take care.